వివాహం ఆలస్యమా సంతాన భాగ్యం కలగడం లేదా ఉన్నత చదువులు చదివి ఉద్యోగంలో స్థిరపడలేకపోతున్నారా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జన్మ జాతక కుజదోషం కాలసర్పదోషం పితృదోషాల వలన ఎన్నో ఇబ్బందులు పడుతున్నారా జీవితంలో ఆనందం ఐశ్వర్యం మనశాంతిని కోరుకుంటున్నారా సమస్త దోష నివారణ కొరకు పంచ మహాపాతకాలు తొలగించే అద్భుత పరిష్కార మార్గం నాగప్రతిష్ట మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాలు ఇటువంటి అద్భుత గొప్ప కార్యక్రమం సెప్టెంబర్ ఒకటవ తారీఖు శ్రావణ మాసం ఆశ్లేష నక్షత్రం ఆదివారం పురస్కరించుకుని విజయవాడకి అతి చేరువలో ఉన్న సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రం శివ సాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా శ్రీ వైదిక ధర్మపీఠము యొక్క ఆధ్వర్యంలో నాగ ప్రతిష్టాపనపు నాగ మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో శాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నిష్ణాతులైన ఋత్వికుల ఆధ్వర్యంలో నాగ ప్రతిష్టాపన కార్యక్రమం మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమం మరియు పరిపూర్ణ నవగ్రహ శాంతితో సహా అతి తక్కువ రుసుముతో అత్యంత సేవా దృక్పథంతో నిర్వహించబడును రండి కదలి రండి ఇటువంటి అద్భుత కార్యక్రమం శక్తివంతమైన క్షేత్రంలో నిర్వహించుకొని మీ జన్మ చరితార్థం చేసుకోండి జన్మ జాతక రీత్యా గోచార రీత్యా కర్మరీత్యా మీరు మీ కుటుంబం సమస్త దోషాల నుంచి విముక్తి పొందండి ನಾಗಪ್ರತಿಷ್ಠ ಮರಿಯು ಆಶ್ಲೇಷ ಬಲಿಪೂಜಾ ಪೂರ್ತಿ ವಿವರಾಲ ಕೈ ಮೀರು ಮಮ್ಮಲ್ನಿ ಸಂಪ್ರದಿಂಚಗಳರು ಮಾ ಫೋನ್ ನಿಂಬರ್ ನೈನ್ ಜೀರೋ ಮರಿಯು ಮಾ ವೆಬ್ಸೈಟ್ ಡಬ್ಲ್ಯೂ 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 ಲಾಗಿನ್ ಅವಗಳರು మరియు నాగప్రతిష్ట ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాల పూర్తి అవగాహనకై ఈ వీడియో చూడగలరు అందరికీ స్వాగతం మన హిందూ సనాతన సంస్కృతి సంప్రదాయాలు చాలా గొప్పవి దానిని పురస్కరించుకుని మనిషి అనేవాడు తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎదుగుదల కొరకు ఎన్నో కష్ట సుఖాలు లాభ నష్టాలు అనుభవిస్తూ ఉంటాడు వాటిలో ముఖ్యంగా మనిషి యొక్క వ్యక్తిగత జీవితం అనేది పుట్టిన తిథి వార నక్షత్ర లగ్నాన్ని బట్టి లేదా తన గత జన్మలో చేసిన పుణ్యాలను బట్టి మనిషి జీవిత విధానం నడుస్తూ ఉంటుంది కాని శాస్త్ర ప్రమాణాన్ని బట్టి కొన్ని ప్రత్యేక దైవ కార్యక్రమాలు నిర్వహించడం వలన మనం చేసిన ఎన్నో పాపాలకు ప్రయశ్చిత్తంగా ఉపశమనం పొందే ప్రత్యేక ప్రక్రియలు చాలా ఉన్నాయి వాటిని ఆచరించడం వలన జీవితంలో ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు ప్రతి మనిషికి ఖచ్చితంగా ఉంటాయని సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్రం మనకి చెబుతోంది వాటిని పురస్కరించుకొని ఈరోజు మనం నాగప్రతిష్ఠాపన కార్యక్రమం గురించి మరియు సర్పాలకున్న ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం ముందుగా ఇటువంటి ఎన్నో గొప్ప విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలుపగలరు మరియు ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయగలరు ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు దైవజ్ఞ సంభూతులు వేదమూర్తులు ప్రసంగకర్తలు జ్యోతిష్యులు అలాగే గో సంరక్షణ చేపట్టేవారికి సనాతన సంస్కృతి సంప్రదాయాలు ఆచరించే వారికి మా యొక్క నమస్కారం సర్పసుబ్రహ్మణ్యం అంటే ఎవరు వారి యొక్క విశిష్టత ఏమిటి సర్పసుబ్రహ్మణ్య దైవాన్ని ఆరాధించడం వలన ఎటువంటి శుభ పరిణామాలుంటాయి అదేవిధంగా పూర్తి పరిపూర్ణత కొరకు ఏ విధమైన నాగారాధన చేయాలి ఏ ప్రాంతంలో చేస్తే మనకి అత్యంత విశేషమైన సత్ఫలితాలుంటాయి ఇలా పూర్తిస్థాయిలో శాస్త్రంలో చెప్పబడిన కొన్ని గొప్ప విషయాలు మనం తెలుసుకుందాం సనాతన వైదిక జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ఈ జన్మలో మనిషి చేసే పాపపుణ్యాల వలన ఫలితాలు వచ్చే జన్మలో ఆ యొక్క మనిషి అనుభవించక తప్పదు అదేవిధంగా ప్రతి మనిషి తన గత జన్మలో చేసిన మంచి చెడులు ఈ జన్మలో ప్రతిఫలం చెల్లించాల్సి ఉంటుంది మనిషి చేసే నానావిధ పాపాలకు శిక్షగా నాగదోషం సర్పదోషం సర్పశాపం జన్మజాతకరీత్యా కాలసర్పదోషం కుజదోషం అనే వివిధ రకాల దోషాలు ఆ యొక్క విధాత చేత మనకు విధించబడతాయి కానీ ఒక విచిత్రమేమిటంటే మనిషిని పీడించే సకల సర్ప సంబంధిత దోషాలకు పరిహారం చేసుకుని ఆపై ఆ దేవతామూర్తిని కొన్ని ప్రత్యేక విధానాలతో ఆరాధిస్తే ఊహించని అద్భుతమైన సత్ఫలితాలు మనకు కలుగుతాయని ధర్మశాస్త్రం చెబుతున్నది వీటికి అనుగుణంగా సర్ప సంబంధిత ఎన్నో గొప్ప విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం హైందవ సంస్కృతిలో సర్పాలకు ఉన్న ప్రాధాన్యత చాలా గొప్పది దాన్ని పురస్కరించుకుని సర్పం అనేది ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉంటుంది పురాణాల నందు శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో ఆదిశేషుడిపై శయనించి ఉంటాడు పరమశివుడి మెడలో నాగాభరణంగా సర్పం ఉంటుంది గణపతి యొక్క భుజ్య భాగాన్ని బిగింపుగా ఒక సర్పం ఉంటుంది ఏకచక్రాధిపతి సూర్యుని రథమునకు పగ్గము మాదిరిగా సర్పం ఉంటుంది శ్రీకృష్ణ పరమాత్మ ఒక సర్పముపైన తాండవమాడతాడు దేవతలు రాక్షసులు అమృతాన్ని చిలికేటప్పుడు కవ్వానికి తాడు మాదిరిగా పామును వాడతారు మరియు ఆదిత్యాది నవగ్రహాలయందు కుజుడు రాహువు కేతువు సర్ప సంబంధిత గ్రహాలుగా పిలువబడుతున్నాయి ఇలా ప్రతి దేవతామూర్తితో ముడిపడి ఉన్న అద్భుత దైవము సర్పము మరియు సర్పం అనేది సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపంగా పూజించడం జరుగుతోంది ఇతిహాస పురాణ గ్రంథాన్ని బట్టి సుబ్రహ్మణ్యుడు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కొరకు రాక్షస సంహారం చెయ్యుటకు సర్పరూపంలో ఆవిర్భవించాడు మరియు వళ్ళి దేవతలు వివాహం కొరకు సర్పరూపములు అవతరించాడు గనక మన యొక్క పూర్వీకులు మనము ప్రాచీన కాలము నుంచి నేటి వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంగా పూజిస్తున్నాము సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు కుమారస్వామి మరియు స్కందుడు అనే పేర్లు కూడా ఉన్నాయి ఇతిహాస పురాణ గ్రంథాల నందు సర్పస్వరూపంగా భావించి ఆదిశేషనాగా అనంతనాగ వాసుకీనాగా తక్షకనాగా కర్కోటకనాగా పద్మనాగ మహాపద్మనాగ శంఖనాగ ఇటువంటి ఎన్నో నాగుల పేర్లు కూడా ఉన్నాయి సుబ్రహ్మణ్య స్వామి అటు శైవులకు ఇటు వైష్ణవులకు కూడా పరమ ఉజ్జనీయుడు సుబ్రహ్మణ్యుడు సకల శుభ లక్షణాలు కలిగిన కలియుగ ప్రత్యక్ష దైవమని అనడంలో అతిశయోక్తి ఎంత మాత్రమూ లేదు జ్ఞాన ఐశ్వర్య శక్తి కలిగి ఉన్న పరబ్రహ్మము షణ్ముఖుడు అని హైందవ ఇతిహాసాలు చెబుతున్నాయి సర్పము సుబ్రహ్మణ్య స్వరూపమని హైందవ విశ్వాసాన్ని అనుగుణంగా భారతదేశంలో సర్పాలను ఆరాధిస్తారు ఈ విధంగా మానవ జీవిత సంస్కృతిలో ముడిపడి ఉన్న అద్భుత జీవి సర్పం నాగుల ఆరాధన ఈనాటిది కాదు యుగ యుగాల నుంచి భారతీయ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కుజుడు రాహువు కేతువు ఈ గ్రహాలు సర్ప సంబంధిత గ్రహాలుగా చెప్పబడి ఉన్నాయి సర్ప ఆరాధన వల్ల ముఖ్యముగా మన వంశమున వివాహం కాని వారికి వివాహం జరగటం సంతానం లేని వారికి సంతానం కలగటం దీర్ఘ చర్మ వ్యాధులతో బాధపడే వారికి చక్కటి ఆరోగ్యం కలగటం దంపతుల మధ్య మంచి సఖ్యత ఉండటం వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా వ్యవసాయ పరంగా మంచి పురోగతి కలగటం అదేవిధంగా నాగదోషం సర్పదోషం సర్పశాపం మరియు జన్మ జాతకరీత్యా కుజదోషం కాల సర్పదోషం పితృదోషం నానా విధ వంధ్యా దోషాల నుంచి మీరు పీడింపబడుతూ ఉంటే సంపూర్ణంగా విముక్తి లభించడం సర్ప ఆరాధనలో భాగంగా స్వరూపమైన సర్ప ప్రతిష్ఠ అనగా నాగ ప్రతిష్ఠ చేయడం మరియు ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాల వలన సకల శుభమని మరియు పంచ మహాపాతకాలను తొలగించే అంత శక్తి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి మరియు ధర్మాచరణలో భాగంగా సర్పారాధన వలన సమాజంలో సర్పశాపాలు తగ్గి తద్వారా దైవబలం పెరిగి దాని వలన ఎండలు వానలు చలి సకాలంలో సమపాలంలో సమృద్ధిగా ఉండి లోకం సుభిక్షంగా ఉంటుందని ధర్మశాస్త్రం చెబుతున్నది ఇటువంటి మహోత్కృష్టమైన కార్యక్రమాలు శ్రీ వైదిక ధర్మపీఠం యొక్క ఆధ్వర్యంలో నిష్ణాతులైన నాగ ప్రతిష్టాపన ఆచార్యులు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారి యొక్క పర్యవేక్షణలో విజయవాడకి అతి చేరువలో ఉన్న పరమ పవిత్ర ప్రసిద్ధ క్షేత్రమైన సజీవ సర్ప సంచార అద్భుత దేవాలయం శివ సాయి మహాక్షేత్రమునందు అత్యంత వైభవోపేతంగా సశాస్త్రీయంగా మీ స్వహస్తాలతో నాగ ప్రతిష్ట ఆశ్లేష బలిపూజ సర్ప సంస్కార కార్యక్రమాలు నిర్వహించబడును ఇటువంటి ఎన్నో గొప్ప వైదిక కార్యక్రమాలు అనగా నాగ ప్రతిష్ఠలు మరియు ఆశ్లేష బలిపూజలు సర్ప సంస్కార కార్యక్రమాలు ఇతరాత్ర అన్ని వైదిక కార్యక్రమాలు చేసే నిష్ణాతులు వీరు శర్మగారు నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమమునందు ఖర్చులు మాత్రమే రుసుముగా తీసుకొని ధనాపేక్ష లేకుండా శాస్త్ర ప్రమాణాన్ని బట్టి ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహించబడును శర్మగారి యొక్క ఆధ్వర్యంలో చేసిన ఎన్నో గొప్ప కార్యక్రమాల వలన ఎన్నో మంచి సత్ఫలితాలు భక్తులు పొందగలిగారు భక్తులు గమనించి ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమం నియమనిష్టలతో కార్యక్రమం పట్ల మంచి భక్తి శ్రద్ధ నమ్మకం వహించి ఆచరించడం వలన మీ యొక్క వ్యక్తిగత జీవితంలో పడే కష్టాల నుంచి బయటపడే ప్రత్యేక సదవకాశం ఈ యొక్క నాగ ప్రతిష్టాపన కార్యక్రమం ముందుగా ఈ పవిత్ర కార్యం అనేది నిర్వహించుటకు అతి పవిత్రమైన రోజులు ప్రతి నెలలో మనకు వచ్చు చవితి పంచమి షష్ఠి దశమి ఏకాదశి పౌర్ణమి తిథుల నందు మరియు ఆశ్లేష నక్షత్రం కృతికా నక్షత్రం నందు ప్రతి మంగళవారం ప్రతి ఆదివారం నందు ఈ పవిత్ర కార్యం చేయుట సర్వోత్తమం ఈ యొక్క ప్రక్రియ చేయు విధి విధానంలో భాగంగా ముందుగా గణపతి పూజ రక్షాబంధన ఆదిత్యాది నవగ్రహ మండప ఆరాధన కలశ స్థాపన పరిపూర్ణ నవగ్రహ శాంతి విగ్రహ బింబశుద్ధి క్షీరాధివాసం జలాధివాసం ధాన్యాధివాసం పుష్పాదివాసం శయ్యాధివాసం వస్త్రాధివాసం ఇటువంటి అధివాస ప్రక్రియలు పూర్తయిన తరువాత హోమ ప్రక్రియలో భాగంగా లక్ష్మీ గణపతి హోమం నవగ్రహ మూలమంత్ర హోమం సుబ్రహ్మణ్య మూలమంత్ర హోమం తదుపరి పూర్ణాహుతి స్వామి యొక్క విగ్రహ ప్రతిష్ట ప్రతిష్టాపన విగ్రహానికి ధ్యాన ఆవాహన పూజ తర్వాత ఆశ్లేష బలి పూజ సర్ప సంస్కార కార్యక్రమాలు వేదాశీర్వచనం తీర్థ ప్రసాద వితరణ నిర్వహించబడును మరియు ప్రతిష్టాపన విగ్రహానికి నిత్య దీపారాధన నిత్య నైవేద్యం ఉండే విధంగా భక్తుల కోరిక మేర నిర్వహించబడును ప్రతి నెలలో జరిగే ప్రతిష్ట తేదీలు కింద డిస్క్రిప్షన్ నందు జత చేయబడును మరియు వత్సు భక్తులు మూడు రోజులు ముందుగా తమ గోత్రనామాలు నమోదు చేసుకోగలరు ఏదైనా స్పష్టత కోసం నాగప్రతిష్టాపన ప్రక్రియ నిర్వహించడానికి మరియు మైలవరపు నాగ సత్యానంద శర్మ గారిని సంప్రదించడానికి అధిక వివరాలకై మరింత తెలుసుకోవడానికి మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు మా ఫోన్ నంబర్లు నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఎయిట్ డబల్ వన్ నైన్ జీరో త్రీ జీరో టూ వన్ డబల్ ఎయిట్ డబల్ టూ మా వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూ డాట్ నాగ డాట్ కాం కు లాగిన్ అవ్వగలరు ఆరు ముఖాలతో మరియు పన్నెండు చేతులతో వేద వేదాంత వైద్యుడైన ద్వాదశ నేత్రాలు కలవాడైన కుమారస్వామి బంగారు వన్నెగల పార్వతీపుత్రుడైన ఆ యొక్క షణ్ముఖుడు అభయమిచ్చి సర్వదా రక్షించి సర్పసుబ్రహ్మణ్యం అనుగ్రహం వలన మీకు మీ కుటుంబ సభ్యులకు శుభం కలగాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చాలా బాగా జరిగింది మాకు సంవత్సరం లోపల మాకు మళ్ళీ పాప పుట్టింది ఆ పాప పేరు కూడా మేము లక్ష్మీ నాగ అని పెట్టుకున్నాము చాలా మంచి హస్తవాసి ఇక్కడ గుడి స్వామిగారు చేయించిన పూజ వల్ల మాకు అన్ని మంచిగా జరుగుతూ వస్తున్నాయి దానికి చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటికీ కృతజ్ఞతలు చాలా బాగా చేశారు అండి పూజ లాస్ట్ ఇయర్ మా బామూర్తి కూడా చేయించారు పెళ్లి జరిగింది తర్వాత మా కజిన్ సిస్టర్ కూడా ఇక్కడ పూజించాం చేయించాం వన్ ఇయర్లో ఒక ఇప్పుడు కి తన మ్యారేజ్ ఉంది జరిగింది పూజ గుంటూరు నుంచి వచ్చామండి యాక్చువల్గా రెండు నెలల క్రితం మా పాప చేత చేయించాము తన అనుకున్న సంకల్పము తను ఏదైతే మనసుల్లో అనుకుందో అది యాజ్ షీజ్గా సేమ్ అన్నీ జరిగినాయి అందుకని మేము కూడా వచ్చాము ఈ రోజున పూజ చాలా బాగా జరిగింది నా పేరు అండి మేము మచిలీపట్నం నుంచి వచ్చాము కంచకీచర్ల శివసాయ క్షేత్రం అంటూ విన్నాను కానీ ఇంతవరకు ఎప్పుడు రాలేదు ఇదే ఫస్ట్ టైము యూట్యూబ్లో ఒక టూ త్రీ డేస్ బ్యాకే మేము ఈ వీడియో చూసాము చాలా చాలా దీని మీద అందరూ కూడా రివ్యూస్ చెప్తున్నారు చాలా నచ్చింది మేము కూడా మా పిల్లల గురించి విగ్రహ ప్రతిష్ట చేయించాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము చాలామంది దగ్గర మేము చూసాము కానీ ఇక్కడ మాకు అనుకున్న బడ్జెట్లో చాలా బాగా ఎంత బాగా అంటే అసలు చెప్పలేనంత అద్భుతంగా చేశారు ఆశ్లేష బలిపూజ మండపారాధన గణపతి హోమం అన్ని రకాలుగా విగ్రహ ప్రతిష్ట అసలు మనం ఇంట్లో మనం ఇంటికి పంతుల్ని పిలిపించి చేయించుకుంటే ఎలా ఉంటుందో అదే హోమ్ ఫీలింగ్ అనేది నాకు ఇక్కడ కలిగింది అండి నేను ఏలూరు నుంచి వస్తున్నాను మా అమ్మగారు చెప్పారండి మా అమ్మగారికి మా గారు చెప్పారంట ఎలా చేస్తున్నారని చెప్పేసి అండి వేరే వాళ్ళని అడిగితే ఒక చోట అడిగితే మూడు లక్షలు అన్నారు ఒక చోట అడిగితే ముప్పై వేలు అని చెప్పేసి అన్నారు నా లింకు చూసి నేను చూడడం వల్ల నాకు ఇక్కడ పన్నెండు వేల ఐదు వందల్లోనే అయిపోయింది చాలా తక్కువ ఖర్చులోనే అయిపోయింది అభిషేకాలు కానీ విగ్రహ ప్రతిష్ఠ కానీ ఇవన్నీ చాలా బాగా జరిగినాయండి ఇంత తక్కువ అమౌంట్తో ఎంత బాగా అవుతుందని చెప్పేసి నేను కూడా అనుకోలేదని చాలా థ్యాంక్స్ అండి గుంటలు గారు నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకున్నాము గురువు గారు చాలా బాగా చేయించారు మేము చాలా సాటిస్ఫై అయ్యాము పూజ నేను ఎలాంటి చేపిద్దాం అనుకుంటున్నానండి ఎట్లా పడతాం అనుకున్నాను ఎట్లా చేస్తారు అనుకున్నాను మీ దైవ రా యూట్యూబ్లో చూడబెట్టి నేను మీతో చక్కగా పూజ చేయగలిగాను ఇది అదృష్టంగా అనుకుంటున్నాను నేను ఎన్నాడు ఎన్నాడు ఎన్నేళ్ళ కోరికను అండి నాకు ఇప్పుడు మీ దైవ శ్లేష నక్షత్రంలో ఉన్నది అంటే బలి పూజ కోసం చాలా టెన్షన్ పడ్డాను యూట్యూబ్లో చూశానండి చాలా అసలు అంత సా యూట్యూబ్లోనే నాకు చాలా నెమ్మదిగా అంత బాగా చేసింది అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఎంత అంటే హండ్రెడ్ నాకు చాలా మంచిగా అనిపించింది ఎంత అయ్యగారు ఓపిక అసలు మాకు సహనం లేదు కానీ అయ్యగారికి ఉన్న సహనానికి అయితే మాకు చాలా సంతోషం అనిపించింది చాలా బాగా చేసారు నేను అయ్యగారు శివయ్య రు రుణం ఈ జన్మలో తీర్చుకోలేను నాకు చాలా సంతోషం అనిపించింది అండి మళ్ళీ ఇదే సంతోషాన్ని రెండింతలు ఎక్కువ చేస్తే మళ్ళీ నేను రావాలని కోరుకుంటున్నా ధన్యవాదాలండి నేను యూట్యూబ్లో చూశాను ఇక్కడ నాగప్రతిష్ట ప్రతిష్ఠ బల్ పూజ ఇవన్నీ బాగా చేస్తారు అని అందరు రివ్యూస్ కూడా చూశాను వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి దీనికి ముందే మా అమ్మాయి కొంచెం కుక్కి అలా వెళ్దాం మమ్మీ అంటే అంత దూరం ఎలా వెళ్తాం అమ్మా అని వదిలేసాము ఆ దేవుడే ఈ రూపంలో ఇక్కడ నాకు యూట్యూబ్ లో కనిపించాడు నేను వెంటనే సాయి క్షేత్రానికి పూజారి గారికి ఫోన్ చేయడం జరిగింది ఆయన చేస్తామమ్మా మీరు ఏ రోజు అయినా అంటే ఈరోజు మాఘ పౌర్ణమి రోజు చేస్తా ఉంటే ఈ రోజు వస్తామని చెప్పాము వచ్చాము చాలా బాగా చేశారు పూజ నా పేరు శ్రీనివాసరావు అండి విజయవాడ మాది మా గురుగారు విజయవాడ హనుమంతరావు గారు ద్వారా నాకు మా నాకు కొద్దిగా నాగదోషం ఉంటే ఇక్కడ కంచెల్లో గురుగారిని సంపాదించారు నిన్న వాళ్ళ పొద్దున వచ్చాము ఈ కార్యక్రమానికి ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభించారు ఇక్కడ ఈ కార్యక్రమం చేసి నేను నేను ముప్పై సంవత్సరాలు అహింస గురుసాన్ని తీసుకున్నానండి మేము మా శివాలయంలో ఎన్నో కార్యక్రమాలు చాలా చానా కార్యక్రమాలు చేశాను కానీ ఇక్కడే జరిగిన కార్యక్రమం కానీ ఎప్పుడు నేను నా నా భవిష్యత్తు నా భవిష్యత్తు చేశారండి నేను తాడేపల్లి నుంచి వచ్చాను స్వామి నాగప్రతిష్ట ప్లస్ ఆశ్లేష బలి పూజ చేస్తామన్నారు మాకు ఎప్పటి నుంచో కుదురుత కుదరలేదు ఈరోజు కుదిరింది ఈ నాగప్రతిష్ట చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందని విన్నాము దానివల్ల మా కోరికలు కూడా తీరాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకొని పూజ చేశాము ఆశ్లేష పూజ కూడా బాగా చాలా బాగా చేశారు పంతులు గారు ఈ పర్వదినాన మాకు మంచి జరగాలని ఆ స్వామి ఆశ్లేషలు కూడా మాకు కావాలని మేము అన్నదా కోరుకుంటున్నాం అండి ఒక సిద్ధాంత్ గారిని అడిగితే నాగప్రతిష్ఠ చేయించుకోండి మీరు మహాకాల అని చెప్పారు కనుక నాగప్రతిష్ఠ చేయించుకోండి అని చెప్పారు అయితే ఇంతకాలం ఎక్కడ చేస్తారు ఏంటనేది ఒక ఐడియా అనేది నాకు లేదు కానీ పోయినసారి నా మిత్రుడు చేయించుకున్నాడు తను స్టేటస్లో పెట్టింది నేను చూసి తను అడిగితే పలాన చోట అని చెప్పారు ఇక్కడికి వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం కానీ అసలు నాగప్రతిష్ఠ అనేది ఎందుకు చేస్తున్నాం మనం దాని యొక్క ప్రాముఖ్యత అసలు దానివల్ల ఉపయోగాలు ఇవన్నీ కూడా గురువుగారు చాలా చక్కగా విశ్లేషణ చేసి అది చేసి చేసుకుంటే మనకేంటి ఉపయోగాలు అసలు ఎందుకు చేయాలి అనేది చాలా చక్కగా చెప్పారు చాలా అంటే చాలా బాగుందండి